Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే రథసప్తమి రోజు vlog అనమాట. బట్ అదైతే కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కొద్దిగా వర్క్ ఉన్నింది. ఇంకైతే డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తాలేండి. సో ఫస్ట్ అయితే ఇంకైతే మార్నింగ్ రెడీ అయిపోయినామన్నమాట. మామూలుగా ప్రతిసారి జిల్లేడాకులకు ఒక పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చేది. ఒకటి కొనాలైనా కొనాల్సి వచ్చేది, లేదు ఆ కొనడానికి కూడా కనపడకపోతే ఇంకేడైనా మంగళం అటు సైడ్ పోయి ఆకులు పిక్క రావాల్సి వచ్చేది. కానీ ఈసారి ఏంటంటే మిద్ది మీదే చెట్టే ఉందన్నమాట. సో దానివల్ల పైనుంచి ఆకులు పిక్కున్నాము. బట్ ఏంటంటే అవి చిన్న చిన్న ఆకులు ఆల్రెడీ నేను కొన్నాను కొన్ని. సో దానివల్ల ఇంకా చాలకపోతే పైనుంచి పీకాను అనమాట. అన్నీ పైన తీసుకోలేదు, లేకపోతే చెట్టే ఖాళీ అయిపోయి ఉంటుంది అనమాట ఈ పాటికి. సో కొన్ని అయితే బయట కొనుక్కున్నాను, ఇంకా ఒక రెండో మూడో పైన పోయి తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టడానికి నిన్న ప్రమిదలు కూడా తెచ్చుకున్నాను అనమాట. సో వాటిని అయితే ఫస్ట్ రెడీ చేస్తున్నాను. అండ్ ఒక రాగి ప్లేట్లో దాని మీద 7 జిల్లేడు ఆకులు పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఆ ప్రమిదలకి పసుపు కుంకుమ అయితే చేస్తున్నాను. అండ్ ఇదే ప్రాసెస్ నేను పోయినసారి రథసప్తమికి కూడా చేశాను. అదే షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను అనమాట. ఎవరైనా మన ఛానల్లో చూసుంటే నా కింద కామెంట్ చేయండి. ఇంకైతే జిల్లేడు ఆకులు బాగా కడిగేసుకున్నాను. దాంట్లో కొద్దిగా పాలు ఉంటుంది అంటారు కదా, ఆ పాలు కళ్ళలో పోతే కళ్ళు పోతాయి ఏదో సంథింగ్ అంటారు, పాయిజన్ అని చెప్పి. సో నాకు జిల్లేడు ఆకులు అంటే ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి చాలా భయము. అండ్ నెక్స్ట్ అయితే గోధుమలు మిడిల్ వేస్తున్నాను అనమాట. ఈ జిల్లేడు ఆకులది నిజమో కాదో నాకైతే కింద కామెంట్ చేయండి. బట్ నేనైతే విన్నాను ఇట్లా జిల్లేడు ఆకులు పాయిజన్ దాంట్లో కళ్ళలో పడితే కళ్ళు కనపడవు అని. బట్ నాకైతే అది అంత కరెక్ట్గా తెలియదు ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఎవరికైనా తెలిసి నా కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే రాగి పళ్ళు అనమాట. సో అవి కూడా పెడుతున్నాను. అండ్ కరెక్ట్గా 7 ఆకులు పెట్టాను కదా లీవ్స్, దాంట్లోనే 7 ఒత్తులు అనమాట. 7 ఒత్తులు కూడా పెట్టేశాను. ఫస్ట్ అయితే నేను దేవుడి కాడ మొత్తం రెడీ చేస్తాను అనమాట. తర్వాత మా ఆయన నీట్గా రెడీ చేసి వచ్చి దేవుడి కాడ దీపం పెడతారు. ఇంట్లో మగవాళ్ళు శనివారం పూట కానీ లేదా రోజు దీపం పెట్టడం కూడా చాలా మంచిదంట. బట్ వాళ్ళకి అంత టైం ఉండదు కాబట్టి ఒక శనివారం పూట మాత్రం ఖచ్చితంగా ఆయన చేత దీపం పెట్టడానికి ట్రై చేస్తాను ఇంట్లో ఉంటే. ఒకవేళ ఇంకా ఇంట్లో లేరు అంటే మామూలుగా నేను పెట్టేస్తాను అనమాట, లేదా మా బాబాయ్ అయినా పెడతాడు మామూలుగా. కానీ అట్లా పెట్టిస్తే మంచిది. సో అది నాకు తెలిసినంతవరకు అయితే నేనైతే చెప్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారు. ప్రతిసారి టెంకాయ కొట్టి దేవుడి కాడ 5 నిమిషాలు కూడా ఉండడం లేదనమాట. వెంటనే మా బుడ్డోడు తాగేస్తున్నాడు. సరే ఇంకా చిన్నపిల్లలకి లేదా అని చెప్పి వాళ్ళకే ఇచ్చేస్తున్నాను నేనే కూడా. ఫస్ట్ అయితే ఒక 2 టైమ్స్ ఆపడానికి ట్రై చేసినాను, అయినా వాడు ఇవ్వడం లేదు, ఇంకెందుకు వచ్చింది అని చెప్పి వాడికే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర పూజ అంతా అయిపోయింది. ఇంకా ఆయన కాలైతే దండం పెట్టినాను అనమాట. దీపం పెట్టి పూలు పెడితే దేవుడి గది నిజంగా చాలా కలగా ఉంటుంది పూజా రూము, దాన్ని చూడకుండా రావాలనిపిదు అనమాట. నెక్స్ట్ అయితే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు చేస్తున్నాను. ఇంకా రథసప్తమి రోజు నాన్ వెజ్ తిన్నాం కదా, సండేనే వచ్చింది, అయినా నాన్ వెజ్ అయితే తిన్నాము రథసప్తమి రోజు. సో ఆ రోజు నో నాన్ వెజ్. మా బుడ్డోడు కనపడలేదు, ఎక్కడరా ఉన్నాడు అనుకుంటే కిచెన్ రూమ్లో మూల దాంకో అన్నాడు. ఈ మధ్య దాంకునేది భలే నేర్చుకున్నాడు అనమాట. ఇదేం ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు దాంకునేసి మేము ఈషా ఈషా నడుచుకుంటా అంటే అప్పుడు వస్తున్నాడు. ఇంకైతే పప్పు, వంకాయ తాలింపు, ఉప్పు మిరపకాయలు అయితే చేసాను అనమాట. వెజ్లో కూడా వెరైటీస్ చేసేయాలండి, లేకపోతే వీళ్ళెవరికి ముద్ద దిగదు. అంటే ఈరోజు vlog అయితే ఇంతేనమాట. నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.